హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పిజ్జా. ఎటువంటి ఓవెన్ కూడా అవసరం లేకుండా ఇంట్లో ఉన్న ప్యాన్లోనే మనం ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఇలా చేసేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూసేద్దామా? మనం చికెన్ పిజ్జా చేస్తున్నాం కాబట్టి మనం ఇందులో చికెన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని 1 అవర్ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి బాగా. అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇలా ఫ్రై చేసుకున్నాక మూత తీసుకొని చూస్తే చూడండి, చాలా దగ్గరకు అయ్యి మనకి బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసాయి. కాబట్టి ఇప్పుడు దీన్నే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఈ పీసెస్ అన్నిటినీ. ఇలా తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం అదే స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని, మనకి ఓవెన్ అవసరం లేదండి, ఇలా ప్యాన్ ఉంటే చాలు. మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్నాక మనకి ఇలా ప్యాన్ అయితే ఉంటుంది కదండి, ప్యాన్లో ఒక బేస్ ఏదైనా పెట్టుకోవాలండి. పిజ్జా మనం పెట్టుకోవడానికి బేస్ ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే అందులో మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని అది మనకి ప్రీ హీట్ అయితే అవ్వాలండి. చూడండి, ఇలా పెట్టుకొని వదిలేయండి. ఈలోపు మనం పిజ్జాకి కావాల్సిందంతా రెడీ చేసుకుందాం రండి. ఇప్పుడు పిజ్జా బేస్ అయితే మనం తీసుకోవాలండి. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని 2 పార్ట్స్గా మనం చేసుకోవాలండి. చాక్తో ఇక్కడ నేను 2 పార్ట్స్గా చేస్తున్నాను. హాఫ్ హాఫ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుంటున్నాం కదండి. ఇలా రౌండ్గా చేసుకున్నాక మనం చీజ్ అయితే టోటల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, పైన ఇలా చల్లుకోవాలి చీజ్ని. ఇలా మొత్తంగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు మనమైతే చీజ్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ అయితే వేస్తున్నానండి చుట్టూ. ఇది కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా వేసుకున్నాక తర్వాత మైనీస్ అనేది ఇలా వేసుకోవాలండి చుట్టూ. మనకి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత టొమాటో కెచప్ ఉంటుంది కదండి, అదైతే మనం 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇదంతా వేసుకున్నాక మొత్తంగా అంతా కలిసేటట్టు మనమైతే ఇప్పుడు కలుపుకోవాలండి. పిజ్జా బేస్ మొత్తానికి కలిసేటట్టు అయితే మనం ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. చూడండి, అంతా కలిసేటట్టు అయితే మనం ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి చుట్టూ. ఇప్పుడు ఇందులోనే చీజ్ అయితే మనం ఇలా పైన ఇలా చల్లుకోవాలండి, వేసుకోవాలి. మనకి చీజ్ ఎక్కువ తింటామంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ మనం చీజ్ అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కిందున్న పిజ్జా బేస్ని అయితే ఇలా పైన పెట్టుకొని ఇప్పుడు ఫోర్క్తో ఇలా గుచ్చుకోవాలండి. మొత్తం అంతా ఇలా గుచ్చుకున్నాక ఇప్పుడు మైనీస్ని అయితే పైన ఇలా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు మైనీస్ని అయితే వేసుకుంటున్నాను.
తర్వాత చిల్లీ సాస్ అయితే 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేసుకుని ఇలా రౌండ్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పిజ్జా టాపింగ్స్ని అయితే మనం ఇక్కడ వేసుకోవాలండి. ఇక్కడ ఇది కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు మనం వేసుకోవాలి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి పిజ్జా టాపింగ్స్ అనేది. ఇది కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, లేకపోతే ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి. ఇప్పుడు దీన్ని అంతా మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, చుట్టూ అంతా కలిసేలాగా. ఇలా కలుపుకున్నాక చీజ్ అయితే మనం పైన వేసుకోవాలండి. వేసుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రై ఉంది కదండి, చికెన్ ఫ్రైని ఇలా ఒకటి తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవాలండి. మనం వెజ్ అయితే నార్మల్గా వెజిటేబుల్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి నాన్ వెజ్ కాబట్టి మనం అయితే చికెన్ ఇలా పెట్టుకుంటున్నామండి. వెజ్ అయితే మనం క్యాప్సికమ్ ఇంకేమైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఇలా పెట్టుకుంటున్నాను చికెన్ అనేది. ఇందులోనే ఇలా ఆనియన్స్ అనేవి ఇలా కట్ చేసుకొని ఇలా మనం పెట్టుకోవాలండి. మనకి ఆనియన్స్ కూడా చాలా టేస్ట్ వస్తాయి ఇందులో ఇలా వేసుకుంటే. ఇలా చుట్టూ మనకి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పెట్టుకున్నాక అందులో సీజనింగ్స్ అయితే ఇలా చల్లుకోవాలండి. పైన చుట్టూ అంతా పెట్టేటట్టు చల్లుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉంచాలండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చీజ్ అనేది చూడండి ఇలా మెల్ట్ అయ్యి అంతా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చూసారు కదా, ఎలాంటి ఓవెన్ కూడా లేకుండా ఓన్లీ ప్యాన్లోనే మనం చాలా ఈజీగా టేస్టీగా ఇలా చేసేసుకున్నాము. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారా?